Welcome to our channel. నేను నవీన్. సెలబ్రిటీలు ఏం చేసినా ఫేమస్ అవుతారు, లేకపోతే వైరల్ అవుతూ ఉంటాయి. ప్రస్తుతం అలాంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రష్మిక విజయ్ల పెళ్లి వాయిదా పడిందంటూ కూడా కొన్ని వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. ఆ టాపిక్ గురించి మనతో మాట్లాడడానికి సినీ అనలిస్ట్ శ్రవణ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో విజయ్ రష్మిక పెళ్లి ఇప్పుడు వాయిదా పడిందంటూ కూడా వార్త తెగ వైరల్ అవుతుంది. వాస్తవం ఏంటండి?
తెలుగు సినిమాలో గాసిప్స్ బాగా సినీ పరిశ్రమలో ఈ ముఖ్యంగా ఈ రిలేషన్స్ అంటే
ఒక్క తెలుగు ఇండస్ట్రీ అయినా సెలబ్రిటీలు?
నేను అదే చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ మధ్యకాలంలో ఎక్కువైంది తెలుగు సినిమా పరిశ్రమలో గాసిప్స్, రిలేషన్స్, హీరో హీరోయిన్ల మధ్య డేటింగు, డైటింగు, రకరకాల కారణాలు, రకరకాల పేర్లతోటి పేరని జంట అని రావడంలో కొంచెం మనం స్వాగతించవచ్చునేమో, అంటే ప్రేమించుకుంటున్నారన్న వార్తని స్వాగతించవచ్చు. కానీ డేటింగ్లో ఉన్నారు అని చెప్పడం వార్తలు రావడాలు ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువైంది. ఇట్లాంటి వార్తలు ఇప్పుడే కాదు, గత 40-50 ఏళ్ళ కింద నుంచి కూడా ఆ తరం హీరోలు పాత తరం నుంచి కూడా వచ్చేది. అంటే మద్రాసు నగరానికి సంబంధించినటువంటి సినిమా కేంద్రంగా ఉన్న రోజుల్లో కూడా వచ్చింది. ఎక్కువగా బాలీవుడ్లో 90s తర్వాత ఈ రూమర్స్ కల్చర్ ఎక్కువగా ఉంది. అండ్ రూమర్స్ బాగా క్రియేట్ చేయడం మీడియా నుంచి, అంటే అన్మెచ్యూరిటీ కానీ కేర్ ఆఫ్ అడ్రస్ లేనటువంటి థర్డ్ పార్టీ ఫ్రంట్లో ఉన్నటువంటి మీడియా ద్వారా అలాంటి వార్తలు ఆ రోజుల్లో వచ్చేది. అయితే ఎప్పుడైతే ఈ సోషల్ మీడియా అనేది ఇండివిజువాలిటీ వచ్చేసిన తర్వాత, ఎవరైనా మీడియా రూపంలో రాసుకునేటువంటి స్వేచ్ఛ వచ్చిన తర్వాత, ఈ టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత ఈ తరహా వార్తలు, గాసిప్స్ వార్తలు చాలా పెరిగాయి. ఈ నిన్నగాక మనం ఈ మధ్యకాలంలో Dhanush hero, Tamil artist, Tamil hero Dhanush వార్త అయితే చాలాసార్లు విన్నాం. ఆ ధనుష్ గారి ఈమెతో పెళ్ళి, ఆమెతో పెళ్ళి, వాయిదా, క్యాన్సల్, పెళ్ళి, క్యాన్సల్, ఇట్లా సోషల్ మీడియానే చాలాసార్లు పెళ్లి చేసింది, చాలాసార్లు విడాకులు ఇచ్చేసింది, చాలాసార్లు పెళ్లి ముహూర్తాలు పెట్టేసింది. అట్లా రకరకాలు వస్తున్నాయి, మొదటి నుంచి వస్తున్న వార్తలే. ముఖ్యంగా మన తెలుగు పరిశ్రమకు చెందినటువంటి vijay devarakonda రష్మిక ఇచ్చినటువంటి వార్త అయితే చాలా కాలం నుంచి హిడెన్గానే ఉంది వార్త. అంటే దాన్ని ఎవరు ప్రూవ్ చేయకుండా vijay devarakonda రష్మిక గీతా గోవిందం అన్నట్టు మంచి ఒక ఫ్యామిలీ డ్రామా చిత్రం నటించిన కానించి వాళ్ళ మధ్య సాన్నిహిత్యం పెరిగింది అనేది ఒక వార్త. అయితే చాలాసార్లు వాళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారు, పెళ్లి చేసుకోబోతున్నారు vijay devarakonda అండ్ రష్మిక అని చాలా వార్తలు వచ్చాయి. ఈ వార్తలు రావడానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు ఒకేసారి సేమ్ పీరియడ్ సేమ్ టైంలో ఇద్దరు వెకేషన్స్ అని చెప్పేసి విదేశాల్లో ఉన్నప్పుడు, అతడు తిరిగిన లొకేషన్లు ఈమె తిరిగిన లొకేషన్లు ఉన్నప్పుడు, వేరు వేరు చిత్రాలు అయినప్పుడు, లేదా వాళ్ళు ట్వీట్ చేసినటువంటి ఫోటో బ్యాక్గ్రౌండ్ కానీ వీళ్ళు ట్వీట్ చేసిన ఫోటో బ్యాక్గ్రౌండ్ కానీ ఒకలా ఉన్నప్పుడు కంపారిటివ్ చేసేసి వీళ్ళిద్దరూ కూడా జోడీగా ఉన్నారని ఒక వార్త క్రియేట్ చేయగలుగుతున్నారు, కలిపేస్తారు.
కలిపారు.
కంపేర్ చేసి ఎవరో ఒకరు క్వశ్చన్ మార్క్తో ప్రారంభించినటువంటి సోషల్ మీడియాలో వార్త కాస్త చివరికి చిలికి చిలికి వానైపోయేసి చివరికి పెళ్ళి అయిపోయింది, పిల్లలు పుట్టారని కూడా కథనాలు బయటకు వచ్చేస్తాయి. అయితే ఈ వాటిని ఖండిస్తూ కొట్టిపడేస్తూ గత డిసెంబర్లో vijay devarakonda అండ్ రష్మిక గారి ఎంగేజ్మెంటు చాలా ఆత్మీయుల మధ్య జరిగిందని ఒక ఫోటో కూడా బయటకు వచ్చింది. సార్ పెళ్లి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ పెళ్లి కాస్త జోధాపూర్లో రేపు ఫిబ్రవరిలో జరగనున్నదని చెప్పేసి అప్పటి నుంచే వార్తలు, రకరకాల వార్తలు వింటా ఉన్నాం. సడన్గా నిన్నటి నుంచి ఒక వార్త వైరల్ అవుతుంది, ఏమిటంటే ఇలా పెళ్లి వాయిదా పడిందని. ఇక్కడ వాయిదా పడింది అంటారు సంతోషం, క్యాన్సిల్ అయింది అయితే అంటలేరు, వాయిదా పడింది అయితే అంటున్నారు. సో ఇక రకరకాల వీళ్ళ ట్రాన్సాక్షన్స్ అంటే వీళ్ళు పెళ్లి కోసం సన్నాహాలు చేస్తున్నట్టు ఏర్పాట్ల కోసం తిరగడం కానీ, ఆర్డర్లు ఇవ్వడం కానీ, ఇట్లాంటివి ఏమైనా పెళ్లి అవసరాలు ఉంటాయి కదా, ఆ బట్టల షాపింగ్ కానీ డెకరేషన్ గురించి కానీ ఇట్లాంటివి ఉన్నప్పుడు అవి ఆగిపోవడం కానీ, ఆ వార్తలు పుట్టకపోవడం కానీ కారణమైనప్పుడు రకరకాలకి ఏదో సోషల్ మీడియాలో క్రియేట్ చేస్తారు.
నెక్స్ట్ స్టేజ్
కానీ ఈ వీటిని అన్నిటిని కూడా ఆ vijay devarakonda కానీ, అతని తరపున పిఆర్ టీం కానీ, అతని తరపున ఫ్యామిలీ కానీ, అదర్వైజ్ రష్మిక కానీ వాళ్ళు చెప్పాలి మా పెళ్ళి అవుతుంది లేదా క్యాన్సిల్ అవుతుంది, వాయిదా అవుతుంది అంతవరకే. కానీ మనకు మనంగా క్రియేట్ చేసి మనకు మనంగా సోషల్ మీడియాలో ఉన్న వాటిని నమ్మడానికి వీల్లేదు. పైగా ఇప్పుడు వాళ్ళ కెరియర్లో మంచి ఇద్దరు కూడా ఏజ్ అయిపోయిన వాళ్ళు ఏం కాదు కదా, యంగ్స్టర్సే. vijay devarakonda గారు హ్యాపీగా సినిమా చేస్తున్నాడు, అది రౌడీ జనార్దన్ అని చెప్పేసి కిరణ్ డైరెక్షన్లో చేస్తున్నారు, మన దిల్ రాజు గారి నిర్మాతగానే. అంటే vijay devarakonda చిత్రాలు కొంచెం డిజాస్టర్ అయిన డిసప్పాయింట్ చేసిన చాలా చిత్రాలు, కింగ్డమ్ అని, ఆ తర్వాత అంతకుముందు వచ్చిన చిత్రాలు అన్నీ కూడా ఏవి కూడా పెద్దగా పాజిటివ్నెస్ అయితే రాలేదు. సో అయినప్పటికీ క్రేజ్ ఉంది, పబ్లిక్లో ఇమేజ్ ఉంది. సరే, ఆయన మీద కుట్రలు జరుగుతున్నాయి, సినిమా ఫ్లాప్ అవ్వాలని చూస్తున్నారు, తొక్కేయాలని చూస్తున్నారు, డిస్క్రిమినేషన్ జరుగుతుందని కూడా చెప్తా ఉన్నారు. సరే, అవన్నీ కూడా వేరు విషయాలు. మొత్తం మీద ఆయన షెడ్యూల్లో బిజీగానే ఉన్నాడు. ఈ రష్మిక కూడా మైసా అని ఒక చిత్రం రవీంద్ర డైరెక్షన్లో ఆమె షెడ్యూల్లో ఉంది, అది షెడ్యూల్ చేస్తూ ఉన్నారు. పైగా ఇతర చిత్రాలు, ఇతర భాషా చిత్రాలు కూడా నటిస్తూ ఉంది. సో రష్మిక ఈ రోజుల్లో లైమ్ లైట్లో ఉన్న హీరోయిన్గానే చెప్పాలి. సో కెరీర్ బిజీ ఉన్న స్టేజ్లో పెళ్లి చేసుకొని ఒక 3 నెలలు 4 నెలల్లో బ్లాక్ చేసుకుని ఇబ్బంది పడాల్సింది, కెరీర్ ఇబ్బంది పడుతుంది అనేది ఒక ఉద్దేశం ఉంటుండవచ్చు. జనరల్గా గతంలో ఉండేది, ఇప్పుడైతే లేదు. పెళ్ళైన హీరోయిన్లతోటి సినిమా హీరోయిన్గా చేయిస్తే ఆడియన్స్ సెంటిమెంట్గా ఫీల్ అవుతారు. పెళ్ళైన ఆమెని హీరోయిన్గాను, ఆమె వేసే డ్యాన్స్ స్టెప్లు గాను, రొమాంటిక్ చూడరు పెళ్ళైన స్త్రీని అని ఒక నానుడి తెలుగు, తమిళ్ లేదా సౌత్ ఇండియాలో బాగా ఉంది. అందుకనే ఆ రోజుల్లో హీరోయిన్లు పెళ్లి చేసుకున్న సీక్రెట్గా పెట్టేవాళ్ళు, సీక్రెట్గా ఉంచుకునేవాళ్ళు. పెళ్ళి అయితే కెరీర్కి ఇబ్బంది అవుతుందని బయట పట్టకుండా చాలాసార్లు చాలామంది అదే విధంగా చేశారు.
ఒక క్వశ్చన్ మార్క్ ఉండేది, అసలు ఇలా ఆయన ఎట్లుంటాడు, ఎక్కడున్నాడు,
ఒకవేళ ఉన్నా కూడా అట్లా సీక్రెట్గానే ఉండేది. ఒకవేళ పెళ్లి చేసుకున్న చాలా ఇండ్లు చాలాసార్లు చాలా సంవత్సరాలు చెప్పకుండా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అట్లాంటి విషయంలో విజయశాంతి గారు అయితే ఈరోజు కూడా పెళ్ళి అయిందని డిక్లరేషన్ కూడా చేయలేదు.
చాలా సందర్భంలో వచ్చినా కూడా ఇది మీకు అవసరం లేని టాపిక్, నా పర్సనల్ లైఫ్ గురించి అవుతుంది కాదు మీకు ఎందుకు అని చెప్పి ఖండించిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అట్లా చాలామంది ఉన్నారు హీరోయిన్ల విషయంలో తమకు తాముగా డిక్లేర్ చేయలేని వాళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు కూడా విషయం ఎప్పటికి కూడా నాకు పెళ్ళైందని ఎక్కడ ఎండార్స్ చేయలేదు. బహుశా ఎలక్షన్ అఫిడవిట్లో అక్కడో ఇక్కడ ఇచ్చుండొచ్చు కానీ ఫిలిం ఫీల్డ్ సెక్టర్లో మాత్రం ఎప్పుడు కూడా జయలలిత గారిది మరి ఇక అది పెళ్ళి అయిందా కాలేదని సో what ఆమె కాలేదు, ఆమెది డిఫరెంట్, ఈమె అయిన విషయం అందరికీ తెలుసు, ఆమెకు కూడా తెలుసు.
జయలలిత గారు కూడా అదే కదండి. కానీ మీడియాలో అయితే చాలాసార్లు చేస్తారు కదా.
జయలలిత గారిది వేరు టాపిక్. సో ఇట్లా ఆ సందర్భంగా మరి రష్మిక వాళ్ళు కూడా ఆ విధంగానే భావిస్తూ కెరియర్లో ఉన్నప్పుడు సినిమాలు విస్తృతంగా ఉన్న స్థలంలో పెళ్లి గురించి అప్పుడే తొందరపడకుండా వాయిదా వేసుకోవాలని అనుకున్నా అది తప్పేం లేదు. సో అవి అయితే గాసిప్స్ వార్తలుగా మనం చూద్దాం.
సో కంప్లీట్గా కొట్టేస్తున్నారు ఈ వార్తని.
నేను గాసిప్స్ కానీ చూస్తాను, విని వదిలేయాలంతే, కొట్టేయడం ఖండించడం మనకు అక్కర్లేని విషయం. ఇది కేవలం గాసిప్. గాసిప్ అన్నప్పుడే గాలి వార్తగా చూడాలి. విన్నామా ఈ చెవు నుంచి ఈ చెవు నుంచి వదిలేసామా అనంతగానే ఉండాలి.
Thank you sir, thank you so much.
Thank you.
Thank you viewers, bye.